Welcome to 7 news Telugu.
Bapulapadu మండలం సేరి నరసన్నపాలెం NH 16 పక్కన విజయవాడ రోడ్లో మేడివ్యాలీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ కె రంగారావు, డాక్టర్ దుట్టా రామచంద్రరావు మంగళవారం సాయంత్రం 6:30 ప్రారంభోత్సవం చేసినారు. అనంతరం ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మాట్లాడుతూ హనుమాన్ జంక్షన్లో 50+ హాస్పిటల్ చాలా సంతోషంగా ఉందని మేనేజింగ్ డైరెక్టర్ శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామ పంచాయతీ ఏరియాలో ఇంత పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని అన్నారు. పేషెంట్లకు, పేదలకు అందుబాటులో హాస్పిటల్ ఏర్పాటు చేసినందుకు వరప్రసాద్ ఫ్యామిలీకి శుభాకాంక్షలు తెలియజేశారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ చిన్న గ్రామంలో 20 కోట్లతో మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఈ హాస్పిటల్ ముందు చూపుతో ఏర్పాటు చేశారని, దీనికి అనగా బాపులపాడు మండలం దశ దిశ మారుతుందని ముందే చెప్పాను. దానికి అనుగుణంగా అశోక్ లేలాండ్ కంపెనీలో 15,000 ఉద్యోగాలు వచ్చేలా చేశాను అన్నారు. పత్రికా విలేకరులకు ఇళ్ల స్థలాలను పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఏర్పాటు చేయమని మన ముఖ్యమంత్రి కోరుచున్నామని అన్నారు. ఈ హాస్టల్ ప్రారంభోత్సవంలో డాక్టర్ దుట్టా రామచంద్రరావు మాట్లాడారు.
50+ పడకల ఆసుపత్రి మెడి వ్యాలీని ప్రారంభిస్తున్న సందర్భంగా పంచకర్ల వరప్రసాద్ గారికి, వారి సోదరుడు చక్రవర్తి గారికి, కుటుంబ సభ్యులకి, సిఇఓ గోపాలరావు గారికి, సిఓఓ సుజాతరావు గారికి, ఆ కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పంచకర్ల వరప్రసాద్ గారు ఈ ప్రాంతం మీద ప్రేమతో హనుమాన్ జంక్షన్లోని పేదలకి ఒక నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ ఆసుపత్రిని నిర్మించారు. దాదాపు 15 స్పెషాలిటీస్లో చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు కూడా అర్థం చేసుకోని వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో ఈ ప్రతి నియోజకవర్గాలు అటువంటి 105 నియోజకవర్గాలు, ఆంధ్రప్రదేశ్లో 105 నియోజకవర్గాల్లో 50 పడకల పైన ఆసుపత్రులు లేని నియోజకవర్గాలు 105 ఉన్నాయి, ప్రభుత్వ రంగమైనా ప్రైవేట్ రంగమైనా. దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం ఏంటంటే పట్టణానికి దగ్గరలో ఉంటున్న ఈ గన్నవరం నియోజకవర్గంలో కూడా 100 పడకల ఆసుపత్రి లేదు. కాబట్టి ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో ఎలాగైనా వైద్య సేవలు అందుతాయి, మెరుగైన వైద్య సేవలు. గ్రామీణ ప్రాంతాలకి, సుదూర ప్రాంతాలకి, సముద్ర తీర ప్రాంతాల్లోకి కానీ లేదా గిరిజన ప్రాంతాల్లోకి వైద్య సేవలు పటిష్టపరచడం కోసం ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా అదే కాకుండా గతంలో ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా 5 లక్షల దాకా మాత్రమే ఉచిత వైద్య సేవలు అందుతుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇవాళ 25 లక్షల దాకా ఉచిత వైద్య సేవల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ లేదా ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రుల్లో కానీ అందించడానికి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని కూడా హైబ్రిడ్ మోడ్లోనే రాబోయే 1-2 నెలల్లో తీసుకురాబోతున్నాం. తద్వారా 1,43,00,000 కుటుంబాలు బీపీఎల్ కింద ఉంటున్న బీపీఎల్ కుటుంబాలు ఏవైతే బిలో పావర్టీ లైన్ కుటుంబాలకు తోడు ఏపీఎల్లో ఉంటున్న 22 లక్షల కుటుంబాలకు కూడా వెరసి 1,65,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అది ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించి వారి ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా అనేక ఉంది. అయితే ఇప్పుడు రామచంద్రరావు గారు అన్నారు పీపీపీ మోడ్లో అంటే మరి ప్రైవేట్ ఆసుపత్రులు కదా అని. ప్రైవేట్ ఆసుపత్రులు అయినప్పటికీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఏర్పాటవుతున్న ఆసుపత్రులు, ఎందుకంటే ప్రభుత్వం భూమి ఇస్తుంది, కొద్ది వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఇస్తుంది. అయితే పేషెంట్లకు పేదలకు సంబంధించినంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వారికి ఉచితంగా 25 లక్షల దాకా ఉచితంగా, అది ప్రభుత్వం అయినా ప్రైవేట్ అయినా ఉచితంగా వైద్య సేవలు అందుతాయి. కాబట్టి ఇది పేదలకి ఉపయోగకరంగా ఉంటుంది. సుదూర ప్రాంతాల్లో, పట్టణాలకు దూరంగా ఉంటున్న ప్రాంతాలకు మరింత నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని తెలియజేస్తూ, ఇవాళ ఏదైనప్పటికీ కూడా సొంత ఊరి మీద ప్రేమతో ఇంత పెట్టుబడి పెట్టి 50 పడకల ఆసుపత్రి నిర్మించినందుకు వరప్రసాద్ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పీపీపీ మోడ్లో ప్రతి నియోజకవర్గంలోనూ 100 నుంచి 300 పడకల ఆసుపత్రులు నిర్ణయించాలని వారు మాకు ఆదేశించడం, దానికి అనుగుణంగా మేము ఆర్ఎఫ్పిని, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని కూడా తయారు చేయడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ 100 నుంచి 300 పడకల ఆసుపత్రులను నిర్మిస్తాం. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు ఎప్పుడు కలిసినా ఒకటే అడుగుతుంటారు, మా ప్రాంతానికి హైవేలో ఉంది, ఎన్ని కిలోమీటర్ల హైవే వస్తుంది, 104 గ్రామాలు హైవేని ఆనుకుని ఉన్నాయి, కాబట్టి ఈ క్రమంలో అనేక రకాల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వైద్య సేవలు అందించాలా, ఒక 100 పడకల ఆసుపత్రి కావాలని వారు అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వ రంగంలో కొన్ని ఇబ్బందుల కారణంగా అవి కూడా చెప్తాను ఎందుకనేది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ రంగం వైపు డాక్టర్లు చాలామంది రావట్లేదు. ఇవాళ కూడా నేను ఉదయం ఒక రిపోర్ట్ చదువుతుంటే 75% మంది డాక్టర్లు బయట ప్రాంతాలకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. ఇంకోటి దౌర్భాగ్యకర పరిస్థితి ఏంటంటే 57% డాక్టర్ల మీద వెళ్ళిన పేషెంట్లు కొంచెం అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం అవి జరుగుతుంటుంది. దాంట్లో డాక్టర్లు తప్పు కూడా ఉంది. సరిగ్గా డాక్టర్లు పేషెంట్లు చూడకపోతే ఆ రకమైన విధుస్తుంటాయి.
జంక్షన్ మధ్యలోకి వస్తుంది. భవిష్యత్తులో వీళ్ళు సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ ప్రాంత ప్రజలకి. దీన్ని అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇండియా చైర్మన్ అడిగా రామవరప్పాడు దగ్గర ఉత్తరాంధ్ర సోదరుల కోసం 16,000 మంది 4 అడుగుల వంతెన మీద వెళ్తున్నారు, అది కూడా ఏర్పాటు చేస్తా. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర 150 ఎకరాల భూమి అన్యాక్రాంతం అయితే మీ విలేకరుల సోదరులందరూ తెలుసు, ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినాయి. ఆయన డాక్టర్ గారు అట్టన్నాడు నాకు తెలియదు, వెంకట్రావు అట్టన్నాడు నాకు తెలియదు అని. ఆ 150 కోట్ల విలువైన భూములు అయితే IT company చేస్తానని చెప్పి ఐటీని ప్రభుత్వం వైజాగ్ కేంద్రంగా చూస్తుంది కాబట్టి కన్వెన్షన్ సెంటర్ కట్టమని అడిగి హైటెక్స్ లాంటిది ముఖ్యమంత్రి గారు దానికి ఓకే చెప్పారు. అది కూడా రాబోయే కాలంలో వచ్చేది ఖాయం. అలాగే ఈ ఆరు సూపర్ సిక్స్లో 2-3 అన్నా చేయకపోతే నేను పోటీ చేయను. దాదాపు 3 అయిపోయినట్టే నేను భావిస్తున్నా. పేద ప్రజలకి ఇళ్ళ పట్టాలు ఇచ్చేస్తే మిగతా 3 కూడా ఎట్టి పరిస్థితులు చేస్తానని భావిస్తూ గౌరవ మంత్రి గారికి నా నియోజకవర్గానికి వచ్చి ఓపెన్ చేసినందుకు మనస్ఫూర్తిగా వరప్రసాద్ గారితో పాటు నేను కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ట్రామా సెంటర్ ఏర్పాటు చేస్తుంది మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ, ఆల్రెడీ సిహెచ్సి సెంటర్కి ఎండిఓ ఫండ్స్ నుంచి ఒక 20 లక్షలు, ఒక 10 లక్షలు, ఒక 25 లక్షలు పంచాయతీ నుంచి తీసుకున్నాం. ఏపీ కనెక్ట్ వాళ్ళు ఒక 20 లక్షలు ఇచ్చారు. మా మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ గారు ఒక 5 లక్షలు ఇచ్చారు. హెచ్సిఎల్ని అడిగితే దౌర్భాగ్యం, గతంలో 1,50,00,000 సిఎస్ఆర్ ఫండ్ ఉంటే అది మచిలీపట్నం గుడివాడ వెళ్ళిన పరిస్థితి. మరి జర్నలిస్ట్ సోదరులు కూడా ఇలాంటి హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మళ్ళీ హెచ్సిఎల్ ప్రతినిధులు కోరా, మన జాబ్ మేళాలు పెట్టినప్పుడు నాకు 17 లక్షలు సొంత రూపంతో పెడితే 1800 మందికి జాబులు వచ్చింది. I most happy. HCL Shivaraj Nadar గారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి వాళ్ళని జాబ్ మేళాకు మీరు మీ కంపెనీ మా కాన్స్టిట్యూన్సీలో దయచేసి ఈ జాబ్ మేళాకు రమ్మంటే వాళ్ళు కూడా పంపించి ఒక 100 మంది పైగా హెచ్సిఎల్ కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. నేను చెప్పిన హామీలు నెరవేరుస్తాక పనిచేస్తున్నా. రాజకీయాల్లో పనికిమాలిన పనులు చేయడానికి రాజకీయాల్లో రావాలని చెప్పా, గన్నవరం గత వైపు తీసుకొస్తానని చెప్పా, పనికిమాలిన పనులు చెప్పా. గతంలో మీరు ఇచ్చిన మ్యాండేట్ గన్నవరం ప్రజలు నగ్గుబాటు గురయ్యారు. గన్నవరం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఈ సీటు కోసం ప్రత్యేకంగా చూసిన పరిస్థితి. మీరు ముందు చూపుతానే పెట్టారని నేను భావిస్తున్నా సత్యకుమార్ గారు అన్నదాని కూడా. ఎందుకంటే బాపులపాడు దశ దిశ మారిపోతుంది. నేను ఫస్టే చెప్పా, 15,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను, ఓటు అడగనని చెప్పా. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని రాష్ట్రంలో మంచి పారిశ్రామిక కారిడార్లో 4-5 ఒకటిగా చేస్తానని చెప్పా. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ప్రకటించినట్టు నేను సూపర్ 6 ప్రకటించా. వాటిల్లో అశోక్ లేలాండ్ వెనక్కి తీసుకొస్తానన్నా గౌరవ మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా పోయిన 19వ తారీఖున అశోక్ లేలాండ్ ఓపెన్ చేయడం జరిగింది. 600 మందికి మొన్న ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. 1200 మందికి రాబోయే కాలంలో ఒక సంవత్సరం లోపు వచ్చే పరిస్థితి. బాడీ బిల్డింగ్ మొత్తం కానీ ఇక్కడ అసెంబ్లీ యూనిట్ మొత్తం వచ్చేస్తే దాదాపు వేలల్లో 4-5 వేలు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. గతంలో 16.5 లక్షలకి ఎకరం కేటాయిస్తే మళ్ళీ 16.5 లక్షలకి కేటాయిస్తామని చెప్తే ముఖ్యమంత్రి గారు రోజు పిలిచి ఎంత పెడదాం అడిగితే 40 లక్షలు పెట్టండి సార్ అని చెప్పారు. కానీ తర్వాత మీటింగ్ కలిసినప్పుడు సార్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఈ పొలాలు స్థలాలు ఎలా కట్ చేయడం వల్ల ఉపయోగం లేదని 14, 19 మధ్య కూడా చాలామంది పెట్టిన పరిస్థితి. ఈసారి 2 సంవత్సరాలు కట్టకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకున్నట్టుగా చూడండి సార్ అని చెప్తే యువరాజ్ గారిని అలాగే అభిషేక్ గారు ఏపీఐఐసీ ఎండీని కలవమన్నారు. సెక్రటరీ ఆ రోజు కలిసిన తర్వాత క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు 6 నెలల లోపే 16.5 లక్షలకి మీ అందరికి ఇచ్చేస్తామని చెప్పి 6 నెలల లోపు వర్క్ స్టార్ట్ చేయాలి, 18 మాసాల్లో కంప్లీట్ చేయకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుని కండిషన్ పెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో 400 పరిశ్రమలు రాబోతున్నాయి. ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉన్న నియోజకవర్గం, ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది మనకి, రైల్వే స్టేషన్ కానీ బందర్ పోర్ట్ కానీ అన్నిటికీ దగ్గరగా ఉండి భౌగోళికంగా అనుకూలంగా ఉన్న ప్రదేశం పారిశ్రామిక వాడలకి. రాబోయే కాలంలో 400 పరిశ్రమలు 18 నెలల్లో రావడం ఖాయం. ఈ హాస్పిటల్ కూడా డెఫినెట్గా బాగా అవుతుంది. బాపులు నేను ఎమ్మెల్యే అవ్వకముందు 40 లక్షలు ఇప్పుడు 3 కోట్లు చదువుతుంది అక్కడ. అది పరిస్థితి. అది చూసే పెట్టారని నేను భావిస్తూ wish all the best.